ఓం సాయిరామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటూ, సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. బాబావారు ఈరోజు సాయి సందేశంలో ఏం తెలియజేయబోతున్నారో తెలుసుకుందామా మరి? బిడ్డా, నీవు నా జీవితం ఏంటి అసలు ఎలా ఉంది అని అనుకుంటూ ఆలోచిస్తూ బాధపడుతున్నావు తల్లి. నేను ఈరోజు చెప్పబోయే ఈ విషయాలు నీ మనసుకు పట్టించుకుంటే నీ జీవితం పూల బాటలాగా మలచుకోవచ్చు అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే బాబావారు ఎందుకు అలా అంటున్నారో తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. అంత మాత్రమే కాదండి, మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, అది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అయితే ఈరోజు బాబావారు, తల్లి ఈరోజు నీ మనసులో ఎంత తుఫాన్ లాంటి బాధ నిన్ను వేధిస్తుందో నా సాయినాథుడు ఉన్నాడు అని నా మందిరానికి వచ్చి నాతో చెప్పుకున్నావు. బయటకు నీ బాధని కనిపించనివ్వకపోయినా కూడా నీకన్న తండ్రినైనా నా దగ్గర నీవు దాయలేవు బిడ్డ. కనిపించకుండా ఉన్నప్పటికీ నీ బాధ నాకు తెలియకుండా ఉంటుందా చెప్పు? నీ ఆందోళన భయంతో నాతో మొరపెట్టుకుంటూ ఉన్నావు, అన్నీ నాకు తెలుసమ్మా. అయితే నీ జీవితంలో ఈ చెలరేగిన ఈ తుఫానులాగా వచ్చిన కష్టాన్ని నేను అడ్డుకుంటాను బిడ్డా. జీవితంలో మార్చుకోలేనివి కొన్ని ఉంటాయమ్మా. మన ఏ దేశంలో పుట్టాము, ఏ తల్లిదండ్రులకు పుట్టాము, మన తోబుట్టువులు, ఇవన్నీ మనం మార్చుకోలేము. కానీ మార్చుకునేవి ఈ ఏంటి అంటే అసలు అవి పా పాస్ట్ is past, అది అయిపోయింది కదా. మార్చుకోలేని వాటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ చింతిస్తూ రిగ్రెట్ ఫీల్ అవుతూ దాని గురించి అందరికీ చెబుతూ ఏడుస్తూ ఇంకా అక్కడే ఉండిపోతావా? అలా ఎప్పటికీ జరగకూడదు. కానీ మార్చుకోవాల్సిన ఏంటి నీ జీవితంలో కొన్ని ఉన్నాయి, అవి ఈరోజు తెలుసుకో తల్లి. You can change a future. నీ బాబా సహాయంతో సాయినాథుని మీద ఆధారపడి నీ గతంలో లాగా నీ భవిష్యత్తు అవ్వకుండా మార్చుకోవచ్చమ్మా. నీ గతంలో నీ కుటుంబం నష్టపోయినా కూడా ఆ భగవంతుని నిర్ణయాలు తీసుకోక నష్టపోయావు. కానీ ఇప్పుడు సాయినాథుని కొరకు మంచి మంచి నిర్ణయాలు తీసుకుని నీ భవిష్యత్తుకు నీ కుటుంబాన్ని మార్చుకోగలవు. చక్కగా నీ కుటుంబాన్ని ఆత్మీయంగా నడిపించుకోగలుగుతావు తల్లి. అలా చేయకుండా నీవు జరిగిపోయిన దాన్నే తలుచుకుని ఏమి చేయలేకపోయావో, ఏది గతించిపోయిందో, ఏది చేయలేకపోయా, ఇదివరకు చేయలేకపోయినయ్యి, ఎక్కడ ఫెయిల్ అయ్యావో, ఎక్కడ విఫలమయ్యావో, ఎక్కడ చెడ్డ పేరు నీకు వచ్చిందో అవే ఆలోచించి ఆలోచించి వాటి గురించి ధ్యానించి ధ్యానించి నీ ఇప్పుడు ప్రజెంట్ టైంని, ప్రజెంట్ వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా ప్రజెంట్ లైఫ్ని తీర్చుకు దిద్దుకోలేని స్థితిలో ఉండిపోతున్నావు. నీ బాబా మీద విశ్వాసం ఉంటే ఇవన్నీ నీకు నీ నీ దరిదాపుల్లోకి రానీయకుండా నమ్మకంగా ధైర్యంతో ముందడుగు వేయమ్మా. నేను నీకు మార్గము జ్ఞానము ఇస్తూ ఉన్నాను, ఆ దారిలో నీవు ముందుకు సాగు బిడ్డ అని బాబావారు చెబుతూ ఉన్నారండి. బాబావారు ఏది చెప్పినా కూడా మన జీవితాలకు ధైర్యాన్ని, ఆనందాన్ని తెచ్చిపెడతాయి. మన వల్ల బాబావారు చెప్పిన దారిలో మన దారిని చూసుకోవడమే మనం చేయవలసింది. బాబావారు చెప్తూ ఉన్నారు, ఇదివరకులాగా రోజులు లేవు అని చెప్తూ ఉన్నారు. పారాయణ చేసేసుకుందాం ఫ్రెండ్స్, మన బాబావారి ప్రేమామృతంలోకి వెళ్ళిపోదాం. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పారాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తరాంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగరంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. రోజులు ఇదివరకులాగా లేవు, అంతా మారిపోయింది. ఉద్యోగం చేసుకునే సుఖంగా ఉద్యోగం చేసుకునే కాలం పోయింది. ఇప్పుడు బరువు బాధ్యతలు బాగా పెరిగాయి. డబ్బుకి కొరత లేకున్నా శ్రమ తప్పదు. పూర్వం మామలతదారును ప్రాంతీయ అధికారులను గౌరవించేవారు. బాగా శ్రమపడి చేసిన ఉద్యోగం చేసిన పదవులకు పూర్వం ఉన్న వైభవం ఇప్పుడు కనిపించడం లేదు. చాలా డబ్బు ఖర్చు పెట్టి బాగా విద్య అభ్యసించిన అధికార పదవి రాదు. మొదట బిఏ కావాలి, తరువాత నెలకు ముప్పై రూపాయల జీతంపై గుమస్తా అవుతాడు. ఇది వారి పరిస్థితి. తరువాత కొండలపైకి వెళ్ళి భూమి కొలతలు కొలిచే వారి మధ్యన ఉండి పని నేర్చుకోవాలి, పరీక్ష పాసు అవ్వాలి. అటుపైన ఎవరైనా ఉద్యోగస్తులు స్వర్గస్థులైతే వారి చోటు ఖాళీ అయినప్పుడు ఆ పదవి వస్తుంది. ఇక ఈ ఊకదంపుడు చాలిస్తా ఊరికే వ్యర్థంగా వాగటమెందుకు? ఒక గృహస్థునికి saibaba తో ఎలా కలయిక ఏర్పడిందో వినండి. బెలగాం వద్ద వడగాం అనే గ్రామానికి సర్వేయర్లు వచ్చి మకాం వేశారు. ఆ గ్రామంలో ఉన్న ఒక మహాత్ముని దర్శనానికి వెళ్ళి అతని చరణాలపై శిరస్సు నుంచి అతని ఆశీర్వాదాన్ని అనుగ్రహాన్ని పొందారు. ఆ మహాత్ముని చేతిలో నిశ్చలదాసు రచించిన విచారసాగర్ అన్న గ్రంథం ఉంది. అప్పుడు అతడు దానిని చదువుతూ ఉన్నాడు. కొంత సమయం అయ్యాక సర్వేయరు వెళుతా వెళుతున్నాను అని చెప్పి బయలుదేరుతూ ఉండగా ఆ సాధువు సంతోషంతో ఆ గృహస్థునితో ఏం చెప్పాడో వినండి. సరే, ఇప్పుడు వెళ్ళు, కానీ ఈ గ్రంథాన్ని పఠించు, దానితో నీ మనోవిష్టం తీరుతుంది, బాగా గుర్తుంచుకో. నీవు తరువాత నీ పని మీద ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ మహాభాగ్యం వలన దారిలో ఒక మహాపురుషుని దర్శనం కలుగుతుంది. తరువాతి మార్గాన్ని నీకు వారు చూపిస్తారు, నీ మనసుకు స్థిరత్వాన్ని కలిగిస్తారు, నీకు ఉపదేశం చేసే ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తారు అని చెప్పాడు. ఆ గృహస్థునికి అక్కడ పని ముగిసి అక్కడ నుండి జా జున్నరుకు బయ బదిలీ అయింది. నానేఘాటు అను కొండను ఎక్కవలసిన కష్టం ఎదురైంది. అక్కడ దారి అత్యంత కఠినమైనది. ఏనుబోతు పైన కొండ ఎక్కాలి. ఏనుబోతు ఒక్కటే అక్కడి ఆ వాహనం కనుక ఎక్కడానికి దానినే తీసుకొచ్చారు. పెద్ద అధికారి అయితే గుర్రపు బండో లేక మోటారో దొరుకుతుంది. కానీ అప్పుడు అతనికి ఏనుబోతుతో తన అవసరం తీర్చుకోవలసి వచ్చింది. నడకతో కొండ ఎక్కటం అశక్యం. ఎనుబోతు తప్ప వేరే సమ సదుపాయం లేదు. అదే నాన్ఘాట్ కొండ ఎక్కే అపూర్వ వాహనం యొక్క ప్రత్యేకత. అప్పుడు ఆ గృహస్థు ఆలోచించి ఏనుబోతు పైన జీను వేసి దానిని తయారు చేసుకుని దానిపై శ్రమ పడుతూ కూర్చున్నాడు. సవారీ బాగానే ఉన్నా ఏనుబోతు వంటి అపూర్వమైన వాహనంపై కొండ ఎక్కడం ఎగుడు దిగుడు నేల మూలాన కుదుపులకు వెన్ను నొప్పి వచ్చింది. ఆ ప్రయాణం ఎలాగూ సాగింది. జున్నార్లోని కార్యక్రమం పూర్తి అయింది. అక్కడి నుండి బదిలీ అయి మకాం మారింది. అతనికి కళ్యాణ్కు బదిలీ అయి నానా చందోర్కర్ను కలుసుకోవడం సంభవించింది. సాయినాథుని కీర్తిని విని వారిని దర్శించుకోవలనని బుద్ధి పుట్టింది.
ఆ మరునాడే శుభ సమయం వచ్చింది. నానా చాందోర్కర్ షిరిడీ యాత్ర ప్రయాణానికి సిద్ధమై, నా వెంట నువ్వు కూడా యాత్రకు రా, ఉభయులం వెళ్ళి బాబా దర్శనం చేసుకుని వారికి ప్రణమిల్లి అక్కడ ఒకటి రెండు రోజులు ఉండి తిరిగి కళ్యాణ్కు వచ్చేద్దామని చెప్పాడు. కానీ ఆ రోజు ఠాణా పట్టణంలో సివిల్ కోర్టులో ఒక కేసుకు అతడు హాజరు కావలసి ఉండి చాందోర్కర్ వెంట వెళ్ళలేకపోయాడు. కేసు విషయం సమర్థులైన saibaba చూసుకుంటారు, వారి దర్శనం చేసుకోవాలన్న నీ కోరిక తీరుతుంది అని నానా బలవంత పెట్టాడు. కానీ అతనికి అది నచ్చొద్దు, కేసు తారీఖు తప్పిపోతుందని అతని భయం. నొసట వ్రాసినది తప్పుతుందా? నానా చాందోర్కరు అతనికి పూర్వపు అనుభవాలను తెలియజేసి సాయి దర్శన కాంక్ష మనసులో ఉంటే విఘ్నాలు ప్రక్కకు తొలగిపోతాయి అని చెప్పాడు. కానీ అతనికి విశ్వాసం కలగలేదు. అతని స్వభావానికి నానా ఏం చేయగలడు? కేసు విషయం ముందు తేల్చుకుని ఆ బాధను వదిలించుకోవాలని అతడు ఠాణాకు వెళ్ళాడు. చాందోర్కర్ షిరిడీకి బయలుదేరి బాబా దర్శనం చేసుకుని వెనకకు తిరిగి వచ్చేశాడు. ఇక్కడ ఠాణాలో జరిగిన వింత, సమయానికి సరిగ్గా ఆ వ్యక్తి కోర్టుకు హాజరు అయినా కేసు మరో తేదీకి వాయిదా పడింది. చాందోర్కర్తో వెళ్ళే అవకాశం కూడా పోయింది. మనసులో చాలా బాధపడ్డాడు. చాందోర్కర్ మాటలకు విశ్వసిస్తే బావుండేది. అతడు తన వెంట షిరిడీ తీసుకుని వెళ్ళేవాడు. సాయి దర్శనం చేసుకుని షిరిడీలో ప్రశాంతంగా ఉండేవాణ్ణి. దావా వాయిదా పడింది, సాధు సమాగమం కూడా పోయింది అని తలచి తక్షణం షిరిడీ వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. షిరిడీకి వెళ్ళాక నాన్న నాకు అక్కడ కలుస్తాడో లేదో, అతడైతేనే సాయినాథునికి నా గురించి తెలియజేస్తాడు, అలా అయితే మనసుకు ఆనందం కలుగుతుంది. షిరిడీలో నాకు పరిచయులెవరూ లేరు, అందరికీ నేను అపరిచితుణ్ణి, నానా కలిస్తే బాగుంటుంది, కానీ ఆ యోగం ఉన్నట్లు లేదు అని ఆలోచించుకుంటూ రైలు బండిలో కూర్చుని మరునాడు షిరిడీ చేరాడు. కానీ నానా అక్కడ లేడు. అతడు బయలుదేరిన రోజే నానా తిరిగి వెళ్ళిపోయాడు. దానితో నిరాశ చెందాడు, నిరుత్సాహం, చికాకు కలిగాయి. అయితే అతనికి అక్కడ వేరే స్నేహితులు కలిసి saibaba దర్శనాన్ని కలిగించారు. అతని కోరిక తీరింది. సాయి దర్శనంతో అతని మనసు సాయి చరణాలయందు లగ్నమైంది. సాష్టాంగ దండ ప్రణామం చేయగా అతని శరీరం పుల పులకాంకితమై కళ్ళల్లో నుండి ప్రేమాశ్రువులు స్రవించాయి. అలా మనసు స్థిరపడగా త్రికాలగ్నుడైన బాబా మందహాస వదనంతో అతనితో ఏమన్నారో వినండి. కన్నడ అప్ప చెప్పినట్లుగా ఏనుబోతుపై కొండ ఎక్కడంలాగా ఇక్కడ సులభ ఉపాయాలు లేవు. శరీరం అరగదీయక తప్పదు. ఈ సంకేత పదాలు చెవిలో పడగానే అతని అంతరంగం సంతోషంతో ఉప్పొంగింది. మహాత్ముడు మునుపు చెప్పిన వచనం నిజమని అనుభవమైంది.
రెండు చేతులు జోడించి సాయి పాదాల యందు శిరస్సు ఉంచాడు. సాయినాథా, నన్ను కరుణించండి, నేను అనాథను, నన్ను మీ ఒడిలోనికి తీసుకోండి, మీరే నాకు మహాపురుషులు. నిశ్చలదాసు గ్రంథంలోని ఉపదేశం నాకు ఇవాళ బాగా అర్థమైంది. విశిష్టమైన ఆనందాన్ని పొందాను. ఎక్కడి బడగాం, ఎక్కడి షిరిడి, ఎటువంటి సత్పురుషులైన మహానుభావులు జంట. వారి ఉపదేశాలు క్లుప్తమైన భాషలో ఉన్న ఎంత స్పష్టంగా ఉన్నాయి. ఈ గ్రంథాన్ని చదువు. ఒక మహాపురుషుని కలుసుకున్నప్పుడు వారు నీకు తరువాతి కర్తవ్యాన్ని ఉపదేశిస్తారు అని ఒకరు చెప్పారు. అదృష్టవశాత్తు ఆ మహాపురుషుణ్ణి కలుసుకున్నాను. అయితే తానని ఒకరు చెప్పినట్లు పఠించాను. ఇక రెండవ వారు చెప్పినట్లు ఆచరించాలి. అతనితో saibaba అప్పా చెప్పినది యథార్థం, కానీ దానిని ఆచరించినప్పుడు నీ మనోభిష్టం పూర్తిగా తీరుతుంది అని చెప్పారు. వడగాంలో నిశ్చలదాసు రచించిన విచారసాగర్ గ్రంథాన్ని పఠించమని ఆ గ్రంథ పారాయణ తరువాత ఆచరణను గూర్చి చెప్పారు. ముందు గ్రంథాన్ని శ్రవణం చేసి దానిని మననం చేయాలి. మరలా మరలా పారాయణ చేస్తూ ఉంటే నిధిధ్యాస కలుగుతుంది. చదివినంత మాత్రాన సరిపోదు, చదివిన దానిని ఆచరణలో పెట్టాలి. లేదా బోర్లించిన కుండపై నీరు గుమ్మరించినట్లు అవుతుంది. అనుభవ జ్ఞానం ప్రాప్తించినంత వరకు గ్రంథ పఠన వ్యర్థం. బ్రహ్మ సంపన్నులైన గురుకృప లేకుండా పుస్తక జ్ఞానం పుస్తక జ్ఞానం నిష్ఫలం. ఈ విషయంలో భక్తిలోని యథార్థత మరియు పురుషార్థం యొక్క ఆవశ్యకతను తెలియజేసే ఒక చిన్న కథను శ్రోతలు తమ శ్రేయస్సుకై వినండి. ఒకసారి అనంతరావు పాటన్కర్ ఒక పుణే పట్టణ నివాసి అయిన ఒక వ్యక్తి సాయి దర్శనం కలగగానే కలగాలి అనే ఉద్దేశంతో షిరిడీకి వచ్చాడు. అతడు వేదాంతాన్ని బాగా శ్రవణం చేశాడు. ఉపనిషత్తుల గ్రంథాలను టీకాతో సమూలంగా చదివాడు. కానీ అతనికి మనసు ఎల్లప్పుడూ చంచలంగా ఉండి అతనికి ప్రశాంతి లేకుండా పోయింది. సాయి సమర్థుని దర్శనం చేసుకున్న పాటన్కర్ కళ్ళు తృప్తి చెందాయి. బాబా పాదాలకు అభివందనం చేసి యథాశక్తి పూజ చేశాడు. తరువాత చేతులు జోడించి బాబా సముఖంలో కూర్చుని అనంతరావు ప్రేమగా దీనంగా అడిగాడు, నేను అనేక గ్రంథాలను చదివాను, వేద వేదాంగాలను ఉపనిషత్తులను అధ్యయనం చేశాను, శాస్త్రాలను పురాణాలను శ్రవణం చేశాను. కానీ మనసుకు శాంతి లేదు. ఎందుకు? చదివినదంతా వ్యర్థమైపోయింది. నాకంటే ఏ చదువు లేని భక్తులు నయం అని ఇప్పుడు అనిపిస్తోంది అని బాబావారితో చెప్పుకున్నాడండి. ఫ్రెండ్స్, మళ్ళీ కూడా మనం ఈ సాయి ప్రేమామృతంలో ఈరోజు సరిపెట్టుకుని మళ్ళా రేపు సాయి ప్రేమామృతంలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.